Hi friends, మీరు మీ భార్య మీద ప్రేమతో, అతి ప్రేమతో, మీ కూతురు మీద ప్రేమతో కానీ అతి ప్రేమతో కానీ వారి యొక్క ఫోటోలని వాట్సాప్ డీపీగా లేదా Facebook లో ప్రొఫైల్ పిక్చర్ కింద, కవర్ ఫోటో కింద కానీ పెడుతున్నారా? అయితే మీరు ఎంతైనా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. సైబర్ నేరస్తులు మిమ్మల్ని బ్లాక్మెయిలింగ్కి గురి చేయాల్సి రావచ్చేమో, అలాగే పోలీస్ స్టేషన్ల చుట్టూ కూడా తిరగాల్సి రావచ్చేమో. ఇందుకు చెన్నైలో జరిగినటువంటి ఒక సంఘటనే ఇందుకు నిదర్శనం. చెన్నైలో ఒక వ్యక్తికి అతని భార్య ఫోటోని పంపించి, నగ్న ఫోటోని పంపించి అతన్ని బ్లాక్మెయిల్కు గురి చేయడం జరిగింది. ఇలా బ్లాక్మెయిల్కు గురి చేస్తూ అతన్ని చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి క్రమంలో అతను పోలీస్ స్టేషన్కి ఆశ్రయించాడు. ఆశ్రయించినటువంటి క్రమంలో ఆ నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. వెంటనే ఆ యొక్క పోలీసులు ఆ కేసుని సైబర్ వింగ్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మరి సైబర్ వింగ్ పోలీసు వాళ్ళు విచారణ చేపట్టి మరి ఈ ఫోటో అసలు సైబర్ నేరస్తులకు ఎలా వెళ్ళింది, ఎక్కడి నుండి వీళ్ళు ఈ ఫోటోను సేకరించారు అని పూర్వాపరాలు తెలుసుకునేటువంటి క్రమంలో అసలు నిజాలు అనేవి అప్పుడు బయటపడ్డాయి. మనం ఎవరైనా సరే మన భార్య పిల్లలవి మనం వాట్సాప్ డీపీగా లేదా Facebook లో ప్రొఫైల్ పిక్చర్ కింద, కవర్ ఫోటో కింద కానీ మనం వారి యొక్క ఫోటోలను పెడుతూ సంతోషపడడం అనేది సర్వసాధారణం. వాళ్ళు అక్కడి నుండే వాళ్ళకు నచ్చినటువంటి ఫోటోని వాళ్ళు సేకరించి ఇలా నగ్న ఫోటోగా చిత్రీకరించి బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారని చెప్పి పూర్తి విచారణలో వెల్లడించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించండి, మీ కుటుంబ సభ్యుల ఫోటోలు అంటే ఆడవాళ్ళై ఎవరి అయినా సరే వాట్సాప్ డీపీగా కానీ, Facebook లో ప్రొఫైల్ పిక్చర్ కింద కానీ, కవర్ ఫోటో కింద కానీ పెట్టకండి. ఇలా అతను బాధపడ్డట్టే మీరు కూడా బాధపడకుండా ఉంటారనే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంతో మందికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. Thank you friends, thank you for watching.